Welcome to iDream. Medaram Sammakka Saralamma జాతరకు సంబంధించినటువంటి జాతర ముగిసింది. ముగిసిన వెంటనే హుండీ లెక్కింపు ప్రక్రియ ప్రారంభించారు. గత వారం రోజుల నుంచి ఈ లెక్కింపు ప్రక్రియ జరుగుతూ ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ కూడా, అంటే లెక్కింపు ప్రక్రియ కూడా దాదాపు ఇప్పటికే పూర్తయినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించినటువంటి ఈవో రాజేందర్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఎప్పటి వరకు, ఎన్ని రోజులు అవుతుంది, ఇంకా ఎన్ని రోజులు ఉంది సార్ ఇది?
మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతరకు సంబంధించిన ఈ హుండీ కార్యక్రమం ఈ సంవత్సరం ఫిబ్రవరి 29 నుండి నేటి వరకు కొనసాగుతుంది. వారం రోజుల సమయం గడిచింది. ఈ వారం రోజుల్లో 540 హుండీలు అమ్మవారికి గద్దెలపై ఏర్పాటు చేసినటువంటి హుండీలను టీటీడీ కళ్యాణ మండపం హన్మకొండలో విప్పి లెక్కించే కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటి వరకు 12,70,00,000 నిన్నటి వరకు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇప్పటి వరకు ఇంకొక 30 కోట్లు అంటే 13 కోట్ల పైచిలుకు ఇప్పటికి సమకూరి ఉన్నది. ఇంకా గంట 2 గంటలల్లా పూర్తి లెక్కింపు కొనసాగుతుంది. ఈరోజు సాయంకాలం వరకు మన కరెన్సీ కానీ, కాయిన్స్ కానీ, తర్వాత విదేశీ కరెన్సీ కానీ, వెండి బంగారం ఎంత వచ్చింది అనేది తుది రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.
విదేశీ కరెన్సీ ఎట్లా వస్తుంది సార్? అంటే ఎక్కువ స్థాయిలో ఉందా పోయినసారికి ఈసారితో పోలిస్తే ఎట్లా ఉంది సార్ విదేశీ కరెన్సీకి సంబంధించి?
విదేశీ కరెన్సీ ఉందండి, అది సేమ్ ఎప్పటిలాగానే వస్తుంది. కాదంటే మేము ఇంకా లెక్కించలే, లెక్కించిన తర్వాత చెప్తాం.
అంటే భక్తులు కూడా కొంతమంది చిట్టీల రూపంలో కొంత వింత వింత వాళ్ళ కోరికలు కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇటీవల ఒక భక్తురాలు కూడా తన భర్త బెట్టింగ్ మానుకోవాలన్నటువంటి ఒక చిన్న స్లిప్ కూడా దానిలో వేసిండ్రు. అట్లాంటివి ఏమన్నా రెగ్యులర్గా కనిపిస్తూ ఉన్నాయా సార్? అది ఒకటే కనిపించిందా మీకు?
మేము ప్రధానంగా అమ్మవారికి భక్తులు ఇచ్చినటువంటి కానుకలను అకౌంటెన్సీకే ప్రధాన మా లక్ష్యం అయి ఉంటుంది. తర్వాత ఈ కోట్లాది మంది, కోటి పైన సమర్పించే దర్శించేటువంటి భక్తులల్లా రకరకాల కోరికలు, చిట్టులు అవన్నీ వేస్తూ ఉంటారు. అవన్నీ మేము ఇప్పి చూడలేము. కానీ భక్తులు కోరుకునేది అది సహజమైన కోరికనే, వింతేం కాదు. ఆ కుటుంబం లోపల ఉండేటువంటి వారు మంచిగా ఉండాలని, తల్లిదండ్రులు కానీ పిల్లలు బాగుండాలని, భార్యాభర్తలు వారి పిల్లలు సంతోషంగా ఉండాలని, సంసారం బాగుండాలని ఆ కోరికలు సహజమే. అది వింతైన కోరికలు ఏం కాదు.
అది ఎల్లప్పుడూ భక్తులు ఆ భగవంతుడిని వేడుకుంటూనే ఉంటారు. అమ్మవారి రూపం లోపల ఉండి వేరే ఎక్కడైనా కూడా వారు కోరుకుంటారు కనుక అది వింత అయితే ఏం కాదు. అయినప్పటికీ ఆ అమ్మవారు ఆ భక్తుల కోరికలను నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం.
అంటే గతంలో గత 2 సంవత్సరాల కింద హుండీ లెక్కింపు అప్పుడు ఎంత వచ్చింది, ఇప్పుడు 13 కోట్ల వరకు వస్తుందని మీరు అంచనా వేస్తూ ఉన్నారు. గతంలో ఎంత వచ్చింది అసలు?
గత సంవత్సరానికంటే ఇప్పుడు 1.5 కోటి ఎక్కువ వస్తుందని భావిస్తున్నాం.
అంటే మీరు మేడారం జాతర, సమ్మక్క సారలమ్మ జాతర సంబంధించి ఫుల్ సాటిస్ఫైగా ఉన్నారా? అంటే ఈసారి జాతర చాలా ఘనంగా నిర్వహించామన్నటువంటి సాటిస్ఫై తోటి ఉన్నారా?
ఇప్పుడు గత జాతర కంటే హుండీ అంటే జాతర ఏర్పాట్లలో కానీ, హుండీలు ఏర్పాట్లలో కానీ, కౌంటింగ్ లోపల కానీ మేము గత సంవత్సరం ఈ కౌంటింగ్ అనేది మాన్యువల్గా చేసేది, ఈసారి మిషనరీ ఏర్పాటు చేసినాము. గత సంవత్సరం 10 రోజుల పైన టైం పడితే ఇప్పుడు వారం రోజులను చేయగలిగినాం. ఓవరాల్గా భక్తులు అప్పుడు కరోనా ఉండడం వలన భయంతో భక్తులు తక్కువ సంఖ్యలో వచ్చారు. ఇప్పుడు భక్తులు అధిక సంఖ్య లోపల వచ్చారు. ఓవరాల్గా గత జాతర కంటే ఇప్పుడు చాలా జాతర నిర్వహణ కానీ కానుకల రూపంలో కానీ ఎక్కువ సమర్పించుకోవడం జరిగింది. మేము ఈ కార్యక్రమం లోపల నేను భాగమైనందుకు చాలా సంతోషంగా ఉంది.
అయితే గతం కంటే ఈసారి ఘనంగా మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను ఘనంగా నిర్వహించామన్నటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా ఈవో వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నట్టు విజువల్స్లో ఇక్కడ దాదాపు వీళ్ళంతా ఇక్కడ ఓట్ల లెక్కింపు అంటే నోట్ల లెక్కింపుకు సంబంధించి కూడా ఇక్కడికి వచ్చి హుండీకి సంబంధించినటువంటి హుండీలో పడ్డటువంటి కానుకలతో పాటు ఇటు చాలా వరకు ఏవైతే భక్తులు హుండీలో వేసినటువంటి డబ్బులన్నింటినీ కూడా పూర్తిగా లెక్కిస్తున్నారు. అయితే కొంతమంది భక్తులు కూడా, ఒక భక్తురాలు కూడా చాలా వింతైన కోరికను కూడా వ్యక్తం చేశారు. ఎందుకంటే వారి భర్త ఎవరైతే భక్తురాలు ఉంటారో వారి భర్త బెట్టింగ్లో పాల్గొంటాడు, క్రికెట్ బెట్టింగ్లో పాల్గొంటాడు కనుక తన భర్తను మార్చాలన్నటువంటి ఒక కోరికను కూడా వ్యక్తం చేశారు. అయితే చాలా వరకు నోట్లు కూడా అంబేద్కర్తో ఉన్నటువంటి నోట్లు కూడా ఇప్పుడు ఉన్నటువంటి లెక్కింపు దాంట్లో కనిపిస్తూ ఉన్నాయి. దాదాపు వినియోగంలో ఉన్నటువంటి, వినియోగంలో లేనటువంటి అన్ని రకాల నోట్లను కూడా ఈ హుండీలో భక్తులు కూడా వేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే గతంతో ఈసారి ఈ రోజు వరకు 12 కోట్ల, నిన్నటి వరకు 12 కోట్ల వరకు దాదాపు డబ్బులు అంటే హుండీలో వచ్చినటువంటి ఆదాయంగా పరిగణిస్తున్నారు. అయితే ఈ రోజు వరకు ఈ లెక్కింపు ప్రక్రియ దాదాపు పూర్తవుతుంది కనుక దాదాపు 13 కోట్ల వరకు వచ్చే అవకాశం ఉన్నటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించినటువంటి ఆలయ అధికారులు కూడా చెప్తా ఉన్నారు. అయితే గతం కంటే ఈసారి ఘనంగా నిర్వహించాము. గతంతో పోలిస్తే ఈసారి దాదాపు 1.5-2 కోట్ల వరకు ఎక్కువగా వచ్చినట్టు కూడా ఇక్కడ ఉన్నటువంటి వారు చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఉపేంద్ర మోత్కూర్తో Shravan, iDream news, Warangal.